Hi friends, welcome to my channel. Vijayambika చేత విజయాంబిక భర్త రాఘవ ఆచూకీ గురించి తెలుసుకొని రాజు రూప ఇద్దరిని కూడా ఆ రాఘవని తీసుకొచ్చి ప్రతాప్ ముందు నిజం నిరూపించమని చెప్పగానే వెంటనే రాజు రూప ఇద్దరు కూడా పరిగెత్తుకొని వెళ్తారు. రూపేమో విరూపాక్షికి ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయదు. నేరుగా విరూపాక్షి ముత్యాల ఇంటి విరూపాక్షిని చూడడానికి తనని మాట్లాడి ఈ విషయం చెప్పడానికి రూప నేరుగా ముత్యాల ఇంటికి వెళ్తుంది. రాజు మాత్రం ఎలాగైనా రాఘవని తీసుకురావాలని చెప్పి ఊరు దగ్గర ఊరు చివర పాడుబడ్డ బంగ్లా దగ్గరికి వెళ్ళి రాఘవని తీసుకురావడానికి రాజు అయితే వెళ్తాడు. మరి నిజంగా రాజు రూప ఇద్దరు కూడా ఎలాగైనా రాఘవని తీసుకొచ్చి ప్రతాప్ ముందు నిజం నిరూపించి విజయాంబిక నోటిగుంట నిజం రప్పించారు కాబట్టి ఏ విధంగానైనా మరి నిజంగా బయటకు తీసుకురాబోతున్నారా, రాఘవని నిజం చెప్పించబోతున్నారా లేదా అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి ఇలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. విజయాంబికను తన తల్లి విరూపాక్షిని ఎంత బాధ పెట్టిందో గుర్తు తెచ్చుకుంటూ రూప ప్రతిక్షణం కూడా విజయాంబికకు నరకం చూపించాలని అనుకుంటూ ఉంటుంది. రాజు అత్తయ్యను అందరి దృష్టిలో పిచ్చిదానిలాగా చేయాలి అనగానే వెంటనే విజయాంబిక భర్త కూడా మీరు ఏం చేసినా మీకు తోడుగా ఉంటానమ్మా, మీరు ఏదైనా చేయండి అనగానే రాజు రూప ఇద్దరు కూడా గదిలో కూర్చున్న విజయాంబికకు పాము బుస్సు కొడుతున్న సౌండ్తో ప్లాస్టిక్ పామును తీసుకొచ్చి కిటికీలో పెట్టడంతో అది చూసిన విజయాంబిక ఏంటి పాము బుస్సులు కొడుతున్నట్టు అనిపిస్తుంది, ఊరికే అనిపిస్తుందా లేదా నిజంగానే పాము వచ్చిందా అని చూడగానే కిటికీలో ఉన్న ప్లాస్టిక్ పామును చూసి ఒక్కసారిగా విజయాంబిక పరిగెత్తుకుంటూ తమ్ముడు తమ్ముడు పాము పాము అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటక్క పామా, ఎవరికి కనిపించిన పాము నీకే కనిపించిందా అని చెప్పి విజయాంబిక భర్త అరుస్తూ ఉంటాడు. అయ్యో నేను చెప్పేది నిజమండి, అక్కడ నా గదిలో పాము ఉంది అనగానే వెంటనే ఇక బావగారు మీ అక్కకు బాగా పిచ్చి ముదిరింది, ఎవరికి కనిపించిన పాము తనకి మాత్రమే కనిపించింది అంటే ఆలోచించాల్సిన విషయమే. ఇది ఇల్లు కాదు అడవి అనుకుంటుంది, అడవిలో ఉండవలసిన పాములు ఇంట్లో ఉన్నాయని అనుకుంటుంది అని అనగానే వెంటనే ఇక దీపక్ కూడా ఏంటి నాన్న మీరు కూడా అలా అంటున్నారు, అయినా అమ్మ అబద్ధం చెప్పదని అనిపిస్తుంది, ఈ మాటను పట్టి చూస్తే మమ్మీ నిజంగా గదిలోనే పాము వచ్చి ఉంటుంది ఒకవేళ అని అంటూ ఉంటే పదండి వెళ్దామని చెప్పేసి అందరూ కూడా వెళ్తారు. అప్పటికి ఏమీ ఉండకపోవడంతో చూసావాక ఇక్కడ పాము గేము ఏమీ లేవు, నువ్వు ఎందుకంత భయపడుతున్నావు అని అంటూ ఉంటే అయ్యో తమ్ముడు నేను చెప్పేది నిజం, ఇక్కడే పాము వచ్చింది అని అంటూ ఉంటే వెంటనే ఇక చూసారా బావగారు మీ అక్కకు పిచ్చి ముదిరింది అనడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పి అనగానే వెంటనే ఇక దీపక్ సరే మమ్మీ ఇక నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పేసి విజయాంబికను లోపలికి వెళ్ళమనగానే ఇదేంటి ఎవరికి ఏ పాము కనిపించలేదా, నాకే కనిపించిందా, మందారం నాకు కొంచెం ఆకలి అవుతుంది ఏదన్నా తెచ్చిపెట్టు అనగానే సరే అత్తయ్య అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది కదా. వెంటనే ఇక యాపిల్స్ తీసుకొచ్చి ఇవ్వగానే విజయాంబిక తాఫీగా కూర్చొని యాపిల్స్ తింటూ ఉంటుంది. రాజు రూప ఇద్దరు కూడా మళ్ళీ పులి వేషం వేసుకొని రాజు కిటికీలో నుంచి దూకి గాండ్రిస్తూ అరుస్తూ ఉన్నా కూడా అయినా కూడా ఏం మాట్లాడకుండా నువ్వు పులి కాదు ఏమీ కాదు, నాకు మాత్రమే అలా అనిపిస్తున్నావు అని అంటూ పులికి భయపడిన దానిలాగా విజయాంబిక అంటూ ఉంటే వెంటనే రాజు విజయాంబిక చేతిలో ఉన్న యాపిల్ని లాక్కొని తినడంతో ఒక్కసారిగా అమ్మో పులి, నిజంగానే పులి అని చెప్పేసి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చి తమ్ముడు పాప అని అంటూ ఉంటే మళ్ళీ పాము కానీ వచ్చిందా ఏంటక్క అనగానే లేదు తమ్ముడు ఇప్పుడు పులి వచ్చింది అనగానే అయ్యో ఏంటక్క పాము అంటున్నావు పులి అంటున్నావు, అసలు నీకు కొంచెమన్నా అర్థమవుతుందా, ఇది ఇల్లు అనుకున్నావా లేదా అడవి అనుకున్నావా అని అంటూ ఉంటే చెప్పాను కదా బావగారు మీ అక్కకు ఎంత పిచ్చి ముదిరిందో ఇప్పటికైనా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను అనగానే అయినా పులి నా చేతిలో ఉన్న యాపిల్ కూడా లాక్కుంది అని అంటూ ఉంటే అయినా నీ పిచ్చి కాకపోతే ఎదురుగా నిన్ను పెట్టుకొని నిన్ను తినాలి కానీ పులి ఇక ఆ యాపిల్ కోసం వస్తుందా ఏంటి అనగానే అవునత్తయ్య మీ చేతిలో ఉన్న ఇక యాపిల్ని వదిలిపెట్టి మిమ్మల్ని తినాలి కానీ ఆ యాపిల్ కోసం వచ్చిందంటారా అని ఈ విధంగా అంటూ అక్కడ నుంచి కోపంగా వెళ్ళిపోతారు. అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇకపోతే విజయాంబికను గదిలోనికి తీసుకువెళ్ళి కావాలనే తన చేత చర్చలు మొదలుపెట్టించి ఎలాగైనా నిజాలను రాబట్టాలని అనుకుంటూ ఉంటారు కదా. విజయాంబిక ఈ విధంగా అంటూ ఉంటారు, ఏంటి నీకు పిచ్చి పట్టిందంటే నమ్మట్లేదా అనగానే నాకు పిచ్చి లేదు అనడానికి నేనేం చేయాలో చెప్పండి అనగానే అయితే నేను నిన్ను సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెప్పు అనగానే ఖచ్చితంగా చెప్తాను, అది ఏంటో చెప్పండి అనగానే అయితే నీ కొడుకు పేరేంటి అనగానే నా కొడుకు పేరు దీపక్ అని అంటూ ఉంటుంది. అవునా, నీ భర్త పేరు, నీ భర్త ఎవరు అని అంటూ ఉంటే నా భర్త స్వామీజీ అనగానే ఒక్కసారిగా ఏంటి అని అంటూ ఉంటే నా భర్త మీరే కదా అని అంటూ ఉంటుంది. మీ కోడలు పేరేంటి అనగానే రూప వైపు కోపంగా చూస్తూ నా కోడలు మందారం అని ఈ విధంగా అంటూ మీ తమ్ముడు ఏం చేస్తాడు అనగానే నా తమ్ముడు ముఖ్యమంత్రి. అయినా ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారేంటి అని అంటూ ఉంటే నిన్ను ఇంకెలాంటి ప్రశ్నలు అడగాలి, ఇలాంటి తిక్క ప్రశ్నలు వేస్తేనే నీకు పిచ్చి ముదిరింది అని అందరికీ కూడా అర్థమవుతుంది అనగానే అయ్యో అది కాదు అని అంటూ ఉంటుంది. అయితే నీ తమ్ముడు ఏం చేస్తుంటాడు అనగానే ఈ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి నా తమ్ముడు అనగానే అన్నీ బాగానే గుర్తున్నాయే అని అంటూ ఇప్పటికైనా నమ్ముతారా నాకు ఏ పిచ్చి పట్టలేదని అనగానే ఈ మాత్రానికి నమ్మాలా, అయితే నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు ఏం చూస్తుంటావు అని అంటూ ఉంటే నేను సీరియల్స్ చూస్తూ ఉంటాను అనగానే అవునా ఏ సీరియల్స్ చూస్తావు అనగానే జీ తెలుగులో వచ్చే సీరియల్స్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటే అవునా అయితే నీకు ఆ సీరియల్లో రాఘవని కిడ్నాప్ చేసింది ఎవరు అని అడగగానే రాఘవని ఎవరు కిడ్నాప్ చేస్తారో ఆ విజయాంబిక దీపక్లే కదా అనగానే అవునా మరి అతన్ని ఎక్కడ దాచిపెట్టారు అని అంటూ ఉంటే ఊరు చివరన పాడుబడ్డ బంగ్లాలో దాచిపెట్టారు అని అంటూ ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోయి ఇదేంటి నేనే నిజం చెప్పాను, వీళ్ళు కానీ వెళ్ళి ఆ రాఘవని తీసుకొచ్చి నా తమ్ముడు ముందు నిజం రప్పిస్తే నా పని అయిపోతుంది అని ఈ విధంగా అనుకుంటూ అది కాదండి అని నోరు తెరిచేలోపు వెంటనే బూడిద ముఖాన్ని కొట్టడంతో ఒక్కసారిగా విజయాంబిక కుప్పకూలి పడిపోతుంది. వెంటనే మీరు వెంటనే వెళ్ళి ఆ రాఘవుని తీసుకురాగలిగితే నిజాన్ని రప్పించవచ్చు అని అంటూ ఉంటే సరే అని చెప్పేసి అనుకుంటూ రూప ఇలా అంటూ ఉంటుంది, నేను వెంటనే అమ్మకి ఫోన్ చేస్తాను అనగానే విరూపాక్షి ఎంత ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఎందుకంటే రాజు రూప ఇద్దరిని కూడా దూరం పెట్టాలనుకున్నారు కాబట్టి. వెంటనే విరూపాక్షి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ముత్యాలు అప్పలనాయుడు కూడా అమ్మాయి గారు ఎందుకు ఫోన్ చేస్తున్నారో ఏమో ఫోన్ లిఫ్ట్ చేయండి అమ్మా అనగానే మీకు మీ కొడుకుని దూరం చేసి నన్ను నా కూతురుతో మాట్లాడమని చెప్తున్నారా, మీ మంచితనానికి హ్యాట్స్ ఆఫ్ అప్పలనాయుడు ముత్యాలు అని చెప్పేసి విరూపాక్షి అంటూ ఉంటుంది. అయితే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో రాజు నువ్వు వెళ్ళి రాఘవ్ని తీసుకొస్తూ ఉండు, నేను కూడా అమ్మని తీసుకొని నేరుగా ఇంటికి వచ్చేస్తాను అనగానే సరే అమ్మాయి గారు జాగ్రత్త అని చెప్పేసి రాజు ఏమో రాఘవ్ని తీసుకురావడానికి రూపేమో విరూపాక్షి కోసం వెళ్తుంది. విరూపాక్షిని ఇలా అంటూ ఉంటుంది, రూప వచ్చింది కదా దానిని అక్కడే ఆపై ముత్యాలు అనగానే పాపం తన మనసులో ఇష్టం లేకపోయినా కూడా ఈ విధంగా అంటూ ఇలా అంటూ ఉంటుంది. ఆగండి అమ్మాయి గారు అనగానే ఏంటత్తయ్య హారతిచ్చి లోపలికి రమ్మంటారా ఏంటి, అమ్మ నీతో కొంచెం మాట్లాడాలని వచ్చానమ్మా, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనగానే ఆయన ఎందుకు లిఫ్ట్ చేయాలి అని రూపకు అంటూ ఉంటుంది విరూపాక్షి. అమ్మ రాఘవని తీసుకురావడానికి రాజు వెళ్ళాడమ్మా, విజయాంబిక అత్త నోటుకుంటే నిజం రప్పించాము, ఆ రాఘవ ఎక్కడ ఉన్నాడో తెలిసింది, నువ్వు ఇంటికి రామ్మా, మనం ఇంటికి వెళ్దాం, నాన్న దగ్గరికి ఆ రాఘవని తీసుకొచ్చి రాజు నిజం నిరూపిస్తారు, నాన్న ఇక నిజం తెలిసిపోతుంది, నిన్ను భార్యగా అంగీకరిస్తారమ్మా, నువ్వు కూడా మాతోనే కలిసి సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి రూప అన్న మాటలు విని విరూపాక్షిని తీసుకొని రూప వెళ్తూ ఉంటుంది కదా. రూపని గుమ్మంలోనే ఆపేసి ఏంటి ఎవరిని పడితే వాళ్ళని లోపలికి తీసుకొస్తున్నావు రూప అనగానే ఎవరినో అయితే ఎందుకు తీసుకొస్తాను నాన్న, అమ్మ కాబట్టి తీసుకొచ్చాను, ఇంకా సేపట్లో అమ్మ ఏ తప్పు చేయలేదని రాఘవే చెప్తాడా నాన్న అనగానే రాఘవ రావడం ఏంటి, ఆ దుర్మార్గుడు ఇక్కడే ఎందుకు వస్తున్నాడు అనగానే రాజు మాత్రం అక్కడ ఉన్న రౌడీలను కొట్టి రాఘవని తీసుకుని వస్తాడు. ఈ లోపలనే విజయాంబిక స్పృహలోనికి వచ్చి దీపక్ ఇక రాజు రూప ఇద్దరు కూడా వాడిని తీసుకురావడానికి వెళ్ళారు, నువ్వు ఈ లోపే వాడిని మాయం చేయాలి, లేకపోతే మనకి పుట్టగతులు ఉండవు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే ఇక రాజు మరి రాఘవని తీసుకొస్తూ ఉంటే దీపక్ మళ్ళీ వెనక నుంచి వచ్చి రాఘవ తల మీద కొట్టి లాక్కొని వెళ్ళిపోబోతున్నాడా, లేదా రాఘవ ఈ రోజుతో నిజం చెప్తే విరూపాక్షి ప్రతాప్ ఒక్కటి కాబోతున్నారా, ఏం జరుగుతుంది?